హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ప్రతి ఒక్కరూ ఏదేదో బిజినెస్ చేసుకుని ఎంఎల్ఎంలో చేసుకున్న వాళ్ళందరూ కూడా తన తన వ్యాపారాలు చూసుకుంటూ ఉన్నారు. అయితే నేను ఇప్పుడు ఈ బిజినెస్ చేస్తున్నది KIBHO. నేను చెప్తున్నది KIBHO గురించి. ఈ కీబోలో ఉన్న ఆపర్చునిటీస్, బెనిఫిట్స్, ఫీచర్స్ ఎలాగున్నాయో చెప్తున్నానండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే don't worry. అయితే ఇంకోటి ఇంకొకటి ఇక్కడ చూడండి. ఫస్ట్ ఒక టెన్ మంత్స్ బ్యాక్ ఫిఫ్టీ ఎన్పితో మొదలైందండి, అంటే అర్ధ రూపాయతో. అలాగ అంచెలంచెలుగా పెంచుకొని టెన్ మంత్స్ తర్వాత నలభై తొమ్మిది, యాభై తొమ్మిది అంటే దగ్గర దగ్గర యాభై రూపాయలు. ఇప్పుడు ఈ రేటు అంటే నేను ఇప్పుడు చేస్తున్న వీడియో టైం పది పది రెండు వేల ఇరవై రెండు చేస్తున్నాను ఈ వీడియో. ఇప్పుడు ఈ రేట్ ఉంది. అయితే ఫర్దర్గా ఫ్యూచర్లో ఎలా పెరుగుతుంది ఏంటన్నది వేరే వేరే కాయిన్, ఇప్పుడు మీరు చేస్తున్న క్రిప్టో రంగంలో కాయిన్స్ ఎలాగ ఉన్నాయన్నది అయితే నాకు తెలియదు కానండి, ఇది ఇండియన్ కరెన్సీతో ఎలా నడుస్తుందంటే కంపెనీ ఓన్ కాయిన్ కాబట్టి అది రేటు పెరిగే విధానం ఏ కాయిన్ అయినా పెరిగితే గట్టి పెరిగితే ఒక ఐదు రూపాయలు ఒక పది రూపాయలు పెరగొచ్చేమో, కానీ ప్రతీ నెల మినిమం ముప్పై రూపాయలు పెరుగుతున్న కాయిన్ ఏదైనా ఉందా అంటే మన ఇండియా కరెన్సీలో KIBHO the best plan. ఎందుకంటే ఇందులో ఉన్న వాళ్ళకి ఫ్యూచర్ మహా అద్భుతంగా ఉంటుంది భవిష్యత్తులో. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను నాకు ఈ రేట్లో చెప్పారు, కనపడుతుంది కదా, పదిహేను రూపాయలు అంటే పదహారు రూపాయల రేట్లు చెప్తే నేను వినలే, నాకెందుకు ఇలాని. ఇప్పుడు చాలామంది కూడా అదే అనుకుంటారులే. ఇప్పుడు ఎవరైతే వీడియో చూస్తున్నారో అందులో కొంతమంది అలా అనుకుంటారు, ఏ చూద్దాంలే అని. నేను అలా అనుకున్నా, తర్వాత ఇది అయింది, చూద్దాంలే అనుకున్నా, ఇది అయింది. కానీ ఇక్కడ వేసాను ముప్పై మూడు, ఇక్కడికి వచ్చాను. అదే గుర్తు చెప్తాను, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీరు ఐదు వందల రూపాయలతో ఇందులో వేయడం వల్ల లైఫ్ చాలా బాగుంటుంది. నేను జాయిన్ అయినప్పుడు పదిహేను కాయిన్లు వచ్చినాయి, అంటే ముప్పై మూడు పాయింట్ ముప్పై మూడు ఉన్నప్పుడు ఐదు వందల రూపాయలు పెట్టి కొనుక్కుంటే పదిహేను, తర్వాత నలభై తొమ్మిది ఇప్పుడు ఈ రేట్లో ఉన్నప్పుడు కొనుక్కుంటే పది కాయిన్స్ వస్తున్నాయి. ఇప్పుడు రేపు పొద్దున్న నా రేట్ ఏంటి చెప్పనా ఫ్రెండ్స్, ఇది కనిపిస్తుంది కదా, పదహారు పది ఈ నెలలో ఈ రేటు ఉంటుంది. దీన్ని బట్టి ప్రకారం చూడండి, మీకు కొనుక్కుంటే ఎన్ని కాయిన్స్ వస్తాయి. నాకు లెక్క అయితే అనుకుంటే ఒక సిక్స్ కాయిన్స్ రావచ్చేమో, అంటే కాయిన్స్ తగ్గిపోతున్నాయిగా రేటు పెరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇలా పెంచుకుంటూ పోతున్న ఈ కాయిన్ భవిష్యత్తు ఎలాగ ఉంటుందంటే తొంభై రోజులు పోయిన తర్వాత అప్పుడు ఏ రేట్లో ఉంటుందో ఆ రేట్లో మీరు అమ్ముకోవచ్చు. ఇప్పుడు కొనుక్కున్న కాయిన్స్, డైలీ చూసే కాయిన్స్ మాత్రం వాళ్ళు ఫ్రీగా ఇచ్చే కాయిన్స్, రిఫరల్ కాయిన్స్ అన్నీ కూడా మార్చి తర్వాత మీకు ఎన్ని కాయిన్స్ అయితే సంపాదించారో అప్పుడు ఆ రేట్లో one point sixty six percent మీకు ఇస్తాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఎక్కడెక్కడ జాయిన్ అయ్యి ఏం చెప్పారో తెలియక తర్వాత నా యూట్యూబ్ యూట్యూబ్ ఎవరు ఎడుతున్నాడో వాడికి ఫోన్ చేసి నేను పలానా దిక్కున జాయిన్ అయ్యానండి, ప్రాసెస్ ఇదండి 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 అంటే నాకు నేను మీకు చెప్పే టైంలో నేను నా దగ్గర జాయిన్ అయిన వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ నేను చెప్పే సమయం ఉండటం లేదు, అంతే చెప్తున్నాను తప్ప ఏ తప్పుగా లేదు. మీరు ఎక్కడ జాయిన్ అయినా సరే కంపెనీకి రూపాయి వెళ్తుంది, బెనిఫిట్ అందరికీ మంచిదే, నో ప్రాబ్లం. కానీ జాయిన్ అయినప్పుడు మీకు చెప్పేవాడు కరెక్ట్గా ఉండాలంటే చూసి జాయిన్ అయ్యండి. యూట్యూబ్ చాలా ఉన్నాయి యూట్యూబర్లో, ఆ యూట్యూబ్లో మీకు ఏది బాగుంటుందో చూసి జాయిన్ అయ్యండి. ఒకవేళ నా ద్వారా జాయిన్ అయితే కనుక నేను నా గ్రూప్లో యాడ్ చేస్తున్నాను. అంటే నాది పర్సనల్గా KIBHO గ్రూప్ ఉందండి, అందులో యాడ్ చేయడం వల్ల మీకు ఏమవుద్దంటే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. ఫర్దర్గా మీకు గ్రూప్లో ఉంటే నేను మీ దగ్గర ఉన్నట్టే, కంపెనీ కూడా మీ దగ్గర ఉన్నట్టే. అంటే అర్థం ఏంటంటే ప్రతిరోజు అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి మరి మీకు ప్లాన్ గురించి అయితే ఇప్పుడు నేను చెప్తలేదు. కాయిన్ ఇంక్రీజ్ అంటే రేటు పెరుగుతుందని చెప్తున్నాను అనమాట. రోజు రోజుకి పెరుగుకుంటూ వెళ్తుంది. అంటే ప్రతి నెల ముప్పై రూపాయలు అంటే మాటలు కాదు. దీన్ని పెట్టుకుని భవిష్యత్తులో ఎలాగుంటుందో ఆలోచించుకోండి. ఎప్పుడో చూశాను అలాగే ఉంది అనుకున్నారనుకోండి, నో ప్రాబ్లం. కానీ ఇక్కడ అలా లేదుగా. సరే, నేను అంతమంది చూశాను, జనం ఇంకా అలాగే ఉన్నారు అన్నది లేదు, జనం కూడా పెరుగుతున్నారు. బైకులు, మొబైల్స్, కార్లు ఇవన్నీ అచీవ్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు, సిఈఓస్ కూడా అయ్యారు. ఓకేనా? నా ఛానల్ ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో త్వరగా త్వరగా జాయిన్ అవ్వండి. మీ వాళ్ళు ఒకే ఒకవేళ మీరు జాయిన్ అయ్యి ఉంటే కనుక మీ వాళ్ళు మాత్రం తొందరగా జాయిన్ అవ్వమని చెప్పండి. ఎందుకు చెప్తున్నానంటే మరీ మరీ భవిష్యత్తు ఉంటుంది. ఐదు వందల రూపాయలతో భవిష్యత్తు ఇచ్చిన కంపెనీ నాకు తెలిసి ఇప్పుడు ఎక్కడా లేదు. చాలా కంపెనీలు మీరు చేసి ఉండొచ్చేమో, ఫర్దర్గా ఫ్యూచర్ ఉంటుందో లేదో ఆలోచించుకోండి. అంటే అర్థం ఏంటంటే ఆ రోజు గడుతుంది కదా, ఆ రోజు బాగుంది కదా అని అనుకోవద్దు. రేపొద్దున్న ఏంటి అది ఆలోచించుకుని చేయండి. నేను అది ఆలోచించుకునే చేశాను. సో ఇప్పటికీ పర్లేదు, హ్యాపీగా ఉంది, టీం కూడా చాలా ఉంది. అలాగే నా సపోర్ట్ మీకు సపోర్ట్గా ఉంటుంది. మీరు ఎవరన్నా సరే జాయిన్ అవుతారంటే కనుక కంపల్సరీ నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు రేటు పెరుగుతుంది, మళ్ళీ తర్వాత పెరుగుతుంది. మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి. నా ఛానల్ నచ్చితే, నేను చెప్పే విధానం నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే బెల్ సింబల్ టచ్ చేస్తే మీకు ఆటోమేటిక్గా నేను పెట్టే వీడియోస్ అన్నీ ఉంటాయి. అప్పుడు ఇంకో మాట చెప్తున్నానండి, ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మీ దగ్గరికి వచ్చి ఎవరైనా KIBHO గురించి చెప్తే జాయిన్ అవ్వకపోతే ఇమ్మీడియట్గా మీ జేబులో ఉన్న పాకెట్ మనీ ఐదు వందల రూపాయలు కట్టి జాయిన్ అవ్వండి. ఐదు వందలకు ఒక్క రూపాయి అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఆ అవకాశం ఇప్పుడు మిస్ చేసుకుంటే ఫ్యూచర్లో రాదు. ఎవరన్నా ఏదన్నా చెప్పే వరకు మాత్రమే చేస్తారు. సో నేను కూడా అంతే, తర్వాత చేయవలసింది అంతా కూడా మీదే. Okay, thank you, wish you all the best.